Mulugu జిల్లా కర్రెగుట్టలో కేంద్ర బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. బలగాలకు అవసరమైన ఆహారము, ఆయుధాలు, ఈ ఐఈడీల నిర్వీర్యానికి అవసరమైన సామాగ్రిని వెంకటాపురం నుంచి హెలికాప్టర్ ద్వారా సరఫరా చేస్తున్నారు. ఒక్కడుగు గుట్ట పరిసరాల్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక బేస్ క్యాంపులో ఈ సామాగ్రిని నిల్వ ఉంచారు. బేస్ క్యాంప్ కేంద్రంగా పనిచేస్తున్న దాదాపు 1000 మంది CRPF, COBRA, DRG, Bastar fighters combing నిర్వహిస్తున్నారు. కేంద్ర నిఘా వర్గాలకు చెందిన సిఆర్పీఎఫ్ ఉన్నతాధికారుల పర్యవేక్షణలో కూంబింగ్ కొనసాగుతోంది. ప్రస్తుతం అడవుల్లో ఆకురాలి ఉండటంతో కూంబింగ్ ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. ఆపరేషన్ కర్రెగుట్టల అన్వేషణ ప్రక్రియ జూన్ నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉంది. వాటికి ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, అంటే ఇంకా ముమ్మరం చేశాయనే చెప్పుకోవచ్చు మనం ఈ బలగాలు ఏదైతే మావోయిస్టుల ఏరివేత ప్రక్రియని. సో మరి ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్ ఉన్నటువంటి కర్రెగుట్ట ప్రాంతంలో 12 రోజు కూంబింగ్ కొనసాగుతుంది. కంటిన్యూగా గత 10 రోజుల నుంచి కూడా విస్తృతంగా కూంబింగ్ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కర్రెగుట్ట ప్రాంతంలో కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ పోలీసులంతా కూడా వారి ఆధీనంలోకి తీసుకుని తెలిసింది. కర్రెగుట్ట చుట్టుపక్కల ఉన్నటువంటి గుహలు కావచ్చు, స్థావరాలు ఏవైతే మావోయిస్టులకు సంబంధించిన స్థావరాలు ఉన్నాయో అవన్నీ కూడా పోలీసులు ఇప్పటికే నిర్వీర్యం చేసుకుంటూ గుట్టల పైకి కేంద్ర బలగాలు చేరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జవాన్లకు ఎప్పటికప్పుడు వెంకటాపురం నుండి హెలికాప్టర్లో ఆహార పదార్థాలతో పాటు మందు పాత్రలు నిర్వీర్యం చేసేటువంటి సామగ్రిని హెలికాప్టర్ల ద్వారా అధికారులు పంపిస్తున్నారు. ఒక్కడు గుట్ట పరిసరంలో ఒక తాత్కాలిక బేస్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ తాత్కాలిక బేస్ క్యాంపులోనే ఆ సామాగ్రి నిల్వ కావచ్చు, ఆహార పదార్థాలను జవాన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కేంద్ర నిఘా వర్గాలకు చెందినటువంటి సిఆర్పిఎఫ్ ఉన్నతాధికారుల పర్యవేక్షణలో కూంబింగ్ కొనసాగుతుంది. అడవులలో కొంత ఎండాకాలం ఉన్నటువంటి నేపథ్యంలో ఆకులు రాలి కొంత క్లియర్ గా రూట్ నేపథ్యంలో కూంబింగ్ వేగంగా కొనసాగుతుందని తెలుస్తుంది. కానీ ఎండ వేడిమి, ఎండ ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో జవాన్లు వడదెబ్బకు గురై అస్వస్థతకు గురవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే చాలా మంది జవాన్లు భద్రాచలం ఏరియా ఆసుపత్రి కావచ్చు, ఇటు వెంకటాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం కూడా కర్రెగుట్టల ఆపరేషన్ పూర్తయ్యే వరకు, అంటే జూన్ లో వారు ఇంకా ఎప్పుడైతే కర్రెగుట్ట ఆపరేషన్ పూర్తవుతుందో అప్పటి వరకు కూడా కూంబింగ్ కొనసాగించే అవకాశం అయితే కనబడుతుంది. ఈ మేరకు ఉన్నటువంటి సమాచారం కనుక చూస్తే జూన్ వరకు ఈ కూంబింగ్ కొనసాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని Congress కావచ్చు, ఇటు ఎవరైతే BRS పార్టీ నేతలు డిమాండ్ చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మావోయిస్టులు కూడా అనేక సార్లు లేఖ విడుదల చేసి ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలి, ఇలా మారణాయుధాలతో దాడులు చేయడం సరైనది కాదంటూ కూడా మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టులు లేఖ విడుదల చేసినటువంటి సందర్భంలోనే మావోయిస్టుల బాధితుల కుటుంబాలను ఛత్తీస్గఢ్ సీఎం ను కొంతమంది కలిసి తప్పకుండా ఆపరేషన్ కర్రెగుట్ట కొనసాగించాలి, తమ ప్రాంతాన్ని నక్సల్ రహిత ప్రాంతంగా కొనసాగించాలని కూడా ఛత్తీస్గఢ్ సీఎం ను కలిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి ఈ అంశానికి సంబంధించి మావోయిస్టులు ఎట్లా స్పందిస్తారు, వారు ఎందుకు బాధిత కుటుంబాల మనం వెళ్లి కలిసేటువంటి పరిస్థితి ఏర్పడింది, మావోయిస్టుల రియాక్షన్ ఎట్లా ఉంటుందంటే కూడా ఏజెన్సీ ప్రాంత ప్రజలైతే తీవ్రంగా చర్చించిన పరిస్థితి కనబడుతుంది. ఇటు కొత్త గుంపు గ్రామం కావచ్చు, కర్రెగుట్ట సమీప చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా బిక్కు బిక్కు అంటూ ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎంతమంది పోలీసులు ఇక్కడ కూంబింగ్ కొనసాగిస్తారు. మావోయిస్టులు యాక్షన్ ఎట్లా ఉండబోతున్నటువంటి చర్చ కొనసాగుతున్న నేపథ్యంలోనే గత కొద్ది రోజులుగా కూంబింగ్ కొనసాగుతున్నప్పుడు కూడా కర్రెగుట్టలో మావోయిస్టులు ఎవరూ లేరు. మావోయిస్టులు అంతా కూడా తెలంగాణ వైపు వచ్చి సేఫ్ జోన్ లో ఉన్నట్టు ప్రచారం జరుగుతా ఉంది.
Okay, right Tirupati, thank you.